Hello, welcome to V L Vantallu. ఈరోజు మనం తాటి పండు వల్ల లాభాలు చూసుకుందామండి. మనం ఎండాకాలంలో అయితే ముంజులు తింటూ ఉంటాం కదండి. వర్షాకాలంలో అవి పండిపోయి చెట్టు మించి అవే దానంతటిగా అవే పడిపోతాయండి. వాటిని పల్లెటూరులో ఏం చేస్తారంటే తీసుకొచ్చి మనకు మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. వాళ్ళైతే పడిని పడినట్టు అప్పుడే ఫ్రెష్గా అయితే తింటారండి. ఇది చాలా ఫ్రెష్గా తినే పండు. చూడండి, మనమైతే వాళ్ళైతే పడంగానే తీసుకెళ్ళి తా తాటాకుల్లో వేసి కాలుస్తారు. కానీ మనకి వీలు కదా కదండి తాటాకుల్లో కాలవటం. మనం అపార్ట్మెంట్లో ఉంటాం కాబట్టి ఇదిగోండి ఇటువంటి పెనం మీద పెట్టి మీరు కాల్చుకోండి. మీరు తాటాకుల్లో పెడితే ఎలా కాలిద్దో అలాగే కాలిద్ది. మంచి స్వీట్గా ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఇది జీర్ణశక్తిని పెంచుతుందండి. అంటే మనకు తొందరగా మనం తిన్న వెంటనే కూడా డైజెషన్ అయితే అయిపోతుంది ఇది. దీంట్లో విటమిన్స్ విషయానికి వస్తే calcium, potassium, phosphorus, vitamin A, B, C, carbohydrates, powerful antioxidants ఉంటాయండి దీంట్లో. ఇది చీకుడు తాటికాయ అని కూడా అంటారు. రుచి అయితే అమోఘంగా ఉంటుంది. పిల్లలకి హైట్ అయితే పెరుగుతారండి ఇది పెట్టడం వల్ల. ఇప్పుడు ఈ రోజుల్లో పిల్లలకి అసలు తాటికాయ అంటే తెలియదు. మీరు తప్పకుండా తాటికాయను దొరికినప్పుడు ఈ సీజన్ వైజ్గా దొరుకుతుందండి, అది తీసుకొచ్చి మీరు పిల్లలకి పెట్టినట్లయితే పిల్లల హైట్ అయితే పెరుగుతారు. చాలా రుచిగా ఉంటుంది. అది మనం అసలు పారేయలేమండి, చీకే కొంది చీకాలి అనిపిస్తూ ఉంటుంది. అన్నిటికంటే అందరూ అనుకుంటారు చాలా స్వీట్గా ఉంటుంది కదా, మనకు షుగర్ పెరిగిద్ది అనుకుంటారు. దీని షుగర్ లెవెల్ని తగ్గిస్తుందండి తాటికాయ. కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళు నిరభ్యంతరంగా తాటికాయని తెచ్చుకొని సీజన్ వైజ్గా అయితే తినండి. ఇమ్యూనిటీ పవర్ను కూడా పెంచే శక్తి అయితే ఉంటుందండి. చూడండి, ఈ విధంగా కొంచెం టైం తీసుకుని అటు ఇటు ఇటు అటు తిప్పుతూ చక్కగా కాల్చుకొని దాన్ని ఆ పీసు పైన తొక్కంతా తీయాలండి. పైన కాలిన తర్వాత పైన తొక్కంతా తీసి లోపల గింజలు తీసుకొని చక్కగా మూడు గింజలు ఉంటాయండి లోపల, మూడు గింజలు తీసి మీరు తినచ్చు. ఇది దీంట్లో ఫైబర్ రిచ్ ఫుడ్ అండి. ఇది ఎలాంటి మనకి బాడీలో కొన్ని విష పదార్థాలు ఉంటూ ఉంటాయి, అటువంటి వాటిని ఇది వాష్ అవుట్ చేస్తుందండి. ఎముకలకు అంటుకుపోయిన విష పదార్థాలైనా సరే వాష్ వాష్ అవుట్ చేయగల శక్తి అయితే ఈ తాటికాయకైతే ఉందండి. అన్నిటికంటే మైగ్రేట్ తలనొప్పి ఉన్నవాళ్ళు తప్పకుండా తినండి, క్యూర్ అవుతుందండి మైగ్రేట్ తలనొప్పి. కాబట్టి తప్పకుండా తీసుకోండి. రక్త ప్రసరణ పెరుగుతూ ఉంటుంది, బాడీలో కూల్ ఇస్తుందండి, వేడిని తగ్గిస్తుంది మనకి. కాబట్టి సీజన్ వైజ్గా దొరికే ఈ పండు పిల్లలకి నేర్పించండి, తింటాం వాళ్ళకి చూపించండి. చాలామందికి తెలియదు తాటికాయ అంటే ఏంటని. కాబట్టి తాటికాయని తీసుకొచ్చి ఈ విధంగా చూసారా, కాల్చాం కదా, కాల్చిన తర్వాత ఈ విధంగా పైన తొక్కంతా తీసేయండి. తీసేసి ఇలా పీసుగా వస్తుంది. దాంట్లో మూడు ఉంటాయండి గింజలు, మూడు ముంజులు ఉంటాయి కదా, అలా మూడు ఉంటాయి. ఆ మూడింటిని చీకితే ఉంటుందండి, మీరు పారేయరు, ఇంకా రోజంతా చీకుతూనే ఉంటారు, అంత టేస్ట్గా ఉంటుందండి. తాటికాయని తెచ్చుకొని తప్పకుండా తినండి. Thank you watching my video. Bye bye.